తొలి మలి తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ అలుపెరగని పోరాటం చేశారని, చివరి శ్వాస వరకు తెలంగాణ లక్ష్యంగా పోరాడారని కేశంపేట మాజీ ఎంపీపీ టీఆర్ఎస్ యువనేత రవీందర్ యాదవ్ ప్రొఫెసర్ జయశంకర్ సేవలను కొనియాడారు. ప్రొఫెసర్ జయశంకర్ 14వ వర్ధంతి సందర్భంగా 27వ వార్డులోని పార్కులో ఉన్న ఆయన విగ్రహానికి మాజీ కౌన్సిలర్ కౌసల్య శంకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి కేశంపేట మాజీ ఎంపీపీ రవీందర్ యాదవ్, షాద్నగర్ మున్సిపల్ మాజీ చైర్మన్ నరేందర్, జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ ఈటెక్ గణేష్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ రవీంద్ర యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని ఉధృతం చేయడంలో ప్రొఫెసర్ జయశంకర్ పాత్ర వెలకట్టలేనిదని, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలోనే తెలంగాణ సాధ్యమవుతుందని ఆయన గ్రహించారని అన్నారు. జయశంకర్ భౌతికంగా లేకపోయినా ఆయన ఆశయ సాధనలను కేసీఆర్ ముందుకు తీసుకువెళ్లారని, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి దేశంలోనే అగ్రగామిగా నిలిచారని ఆయన అన్నారు. అదేవిధంగా షాద్నగర్ మున్సిపల్ మాజీ చైర్మన్ నరేంద్ర మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ అన్ని వర్గాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం సాధించేలా చేశారని ఆయన కొనియాడారు. ఆయన తెలంగాణ జాతిపితగా రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ఈటా గణేష్, మాజీ municipal chairman Narender, vice chairman Natarajan, మాజీ గ్రంథాలయ చైర్మన్ లక్ష్మీ నరసింహారెడ్డి, మాజీ కౌన్సిలర్లు వెంకట్రామరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, జూపల్లి శంకర్, పిల్లి శేఖర్, చెట్ల నరసింహ, నందకిషోర్, నాయకులు నక్కల వెంకటేష్ గౌడ్, ఒగ్గు కిషోర్, గాధేష్ సుధాకర్, గోపాల్, నందిగామ శ్రీనివాస్, గౌష్ జానీ, అందే జంగరాజ్, గోపాల్, భిక్షపతి, అందే మహేశ్వర్, భువనేశ్వర్ రెడ్డి, బిలాల్, రాఘవేందర్, రామచందర్, మహమూద్, ఉమాప్రసాద్, అల్లాడ శేఖర్, గుండు అశోక్, శరత్, కృష్ణ, చెర్క శివ, దొడ్డి రవి, సలీం, అశోక్ రెడ్డి, వెంకటేష్ గుప్తా, ఉమారాణి, రాహుఫ్, సుశాంత్, శ్రీనివాస్, వినోద్, ఈశ్వర్, సందీప్ సింగ్, శీలం శ్రీకాంత్, తుప్పుడు నరసింహ, రాజశేఖర్, పాండు హనుమంతు, విజయ్, సంతోష్ నాయక్, పిల్లి సాయి, సంజు నాయక్, రఘు, తేజ, శీలం సాయి, జగన్ నాయక్, శివానాయక్ తదితరులు పాల్గొన్నారు. వీడి దుంపదెగ.
జై తెలంగాణ.
ఏ సాయి వినోద్ వీరేష్ అబ్బాయి అప్పాదా ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ షాద్నగర్ పట్టణంలో న్యూ సిటీ కాలనీలోని ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించడానికి ఈరోజు అందరం రావడం జరిగింది ఇక్కడికి. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమానికి మూలకారు. అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ద్వారానే అయితేనే ఈ తెలంగాణ సిద్ధిస్తాను గొప్ప ఆలోచనతోని ఆయనతో పాటు అందరినీ కలుపుకొని ఉద్యమాన్ని రేకెత్తించడానికి ఆయన ముఖ్య కారకుడు. ఈరోజు తెలంగాణ దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించక ముందుకు మరణించడం ఒక్కటే దురదృష్టం తప్ప ఆయన కన్న ప్రతి కల నిజమైంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం, తదనంతరం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వడం, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోని అగ్రస్థానాన్ని నిలబెట్టడం, ఎంతో అభివృద్ధి జరిగింది తెలంగాణ రాష్ట్రం. దీనన్నిటికీ మూల కారకుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. అలాంటి మహోన్నత వ్యక్తి మన తెలంగాణ రాష్ట్ర జాతిపితగా మనకు ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. ఆయన లేని లోటు మనకు ఎప్పటి బాధాకరమే. ఆయన ఆశయాలు ప్రతి నెరవేర్చే విధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ఆయన ఆశయాలకు అనుగుణంగానే నడుచుకుంటారని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆయనకు నివాళులు అర్పిస్తూ ముగిస్తాం.
జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా మరి ఆయన చనిపోయి 14-15 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మరి తెలంగాణ రావడానికి ముఖ్య సారథి, అందరినీ కూడా ఏకతాటి మీదకి తెచ్చి మరి ఈ తెలంగాణ రావడానికి చంద్రశేఖర్ గారిని ముఖ్య సారథిగా పెట్టి అందరి సారథులను ఏకతాటిగా తెచ్చి తెలంగాణ రావడానికి సృష్టికర్త ఆయన. ఆయన తెలంగాణ ఎన్నో కలలు కానీ తెలంగాణను వచ్చేటప్పటికి కూడా నేను తెలంగాణ చూడాలని చెప్పి ఎన్నో కలలు కానీ రాకముందే ఆయన కనుగొనడం జరిగింది. మరి ఆయన ఎప్పటికి కూడా ఈ తెలంగాణ ఆశీర్వాదిస్తూ ఈ తెలంగాణ డెవలప్మెంట్ కావాలని చెప్పి మరి నీళ్ళ పరంగా నిధుల పరంగా అని కూడా మరి ఆయన కేసీఆర్ గారు ఎంతో చక్కగా తెలంగాణను తీర్చిదిద్ది మరి ఇవాళ ప్రజల ముందు ఉంచిన తెలంగాణను మరి ఆయనకు జ్ఞాపకార్థంగా తెలంగాణను ఎప్పటికి కూడా ఉంటుంది కాబట్టి ఇవాళ ఆయనకు నివాళులర్పించి మేమందరం జయశంకర్ గారి ఆశయాలను వాళ్ళని పాటిస్తూ వాళ్ళని నిదర్శనంగా ఉండాలని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ తెలియజేస్తున్నాం.